నమస్తే అండి. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందు నుంచే చాలా సర్వేలు అయితే మనం చూస్తూ ఉన్నాము. అంటే అన్ని సర్వే సంస్థలు కూడా సర్వే చేస్తూనే ఉన్నాయి. దాంట్లో మనకి టీడీపీ ప్లస్కి అయితే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కొన్ని ఛానల్స్ కూడా సర్వే అయితే స్టార్ట్ చేశాయి. మరి ఆ ఛానల్స్ సర్వే ఎలా ఉందని మీ ఒపీనియన్?
కానీ అన్ని ఛానల్స్ కూడా ఏది ఇచ్చినా కూడా కానీ from the beginning 1 month 2 months before నుంచి వస్తూనే ఉన్నాయి కదా. ఎప్పుడు వచ్చినా కూడా తెలుగుదేశానికి భారీ మెజారిటీ వస్తుందనే కానివ్వండి, కూటమితో కలిసిన తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ అప్పుడు ఒక సర్వే నిన్న రిలీజ్ చేశారు. ap news వచ్చి వైసీపీ 45, టీడీపీ 129 ప్లస్ అంటే జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ 1 ఇచ్చారు. న్యూస్ ఎక్స్ ఛానల్ వచ్చి 51 వైసీపీ, టీడీపీ వచ్చి 122. సో కాంగ్రెస్ 2 ఇచ్చారు. ఇండియా టీవీ 49 వచ్చి YCP, 126 TDP.
Okay.
So Congress 0. TV9 ఏంటి, TV9 ఎలాగో పక్షపాతం అనేది చూపిస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళైతే కొంచెం పెంచడానికే చూస్తారు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
సో వైసీపీ వచ్చి 62, టీడీపీ వచ్చి 112.
Okay.
So Congress 1. Time News YCP 39, TDP 136, Congress 0.
Okay.
NDTV 53 YCP 122
TDP plus.
TDP plus. So Congress 0. ETV వచ్చి 56 వైసీపీ, టీడీపీ వచ్చి 190.
ఓకే.
సో అన్ని ఏబిఎన్ వచ్చి 43 43 131.
43. ఓకే.
So Congress 1.
Okay.
So ఇవన్నీ చూస్తుంటే కూడా అబోవ్ 120 పైనే ఉంది.
అవును.
సో ఇంకా ఈ లోపల ఇప్పుడు మనం పెట్టిన మనది సూపర్ 6 కానివ్వండి, వాలంటీర్స్కి 10,000 పెంచడమే కానివ్వండి, వికలాంగులకి 6,000 కానివ్వండి, వృద్ధుల పెన్షన్ 4,000 కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు నిన్న మొన్నే ఇవి అనౌన్స్ చేయడం జరిగింది కదా.
అవును.
సో ఇవన్నీ ఇంకా ప్రజల్లోకి వెళ్ళటమే కానీ జరిగాక ఇంకా మెజారిటీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా గ్రౌండ్ లెవెల్ వెళ్ళాల్సింది కూడా ఉంది. కాబట్టి
అంటే ఈ సర్వేస్ గురించి అయితే మీ ఒపీనియన్ అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది?
ఈ సర్వేస్ అన్నీ ఎలాగో టీడీపీకే మెజారిటీ ఉన్నాయని చెప్పిస్తుంది. సో దీనిలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఫేవరెట్ ఛానల్స్ కూడా టీడీపీకే మద్దతు చెప్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా టీడీపీకి అవకాశం బాగా కనబడుతుంది.
అవును.
ఇంకా కూడా మెజారిటీ పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఇంకా పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు కొత్తగా అనౌన్స్ చేసినవి కొన్ని ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ప్రజలకు వెళ్ళేటప్పటికి ఇంకా ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం మనకు ఖచ్చితంగా కనపడుతుంది. తెలుగుదేశం వచ్చి అనుకున్న దానికంటే కూడా మెజారిటీ ఎక్కువ వస్తుంది. ఇచ్చిన సర్వేల కన్నా కూడా బెటర్మెంట్ ఉంటుందని అయితే అనిపిస్తుంది.
ఓకే, ఇప్పటి వరకు అయితే మనం చాలా సర్వేస్ చూసాం. ఆ సర్వేస్ ప్రకారం అయితే మీ ఒపీనియన్?
ఈ ఇదివరకు సర్వేలైనా కూడా ఇప్పుడు మనకు 2-3 మంత్స్ నుంచి ఎవరి సర్వేలు ఏవి ఇస్తున్నా కూడా టీడీపీకి ఫేవర్గానే వస్తున్నాయి. కాకపోతే నేను ఒకటి ఫేక్ జగన్మోహన్ రెడ్డి సర్వే చేసి చెప్పాడు కదా, సో అది ఎక్కువ మెజారిటీ వచ్చినట్టు అది ఈటీవీలోనే మా టెలికాస్ట్ చేశారని చెప్పి చెప్పటం, ఫేక్ న్యూస్ చేయటం, ఆ ఫేక్ న్యూస్ కూడా ఈటీవీ యాజమాన్యం కూడా ఖండించడం, మేము అలాంటిది ఏది టెలికాస్ట్ చేయలేదు, అలాంటిది ఎక్కడా జరగలేదు అనటం, అంటే ప్రజల్ని ఒక డైనమాలో పెట్టడానికి ఫేక్ న్యూస్లు క్రియేట్ చేయడం.
అవును.
సో అది కూడా ఏంటంటే ఒకటి ఈటీవీ మీద నెట్టడం ఆ నెపం కూడా.
అదే.
సో ఏదైతే ఈటీవీ ఫేక్ ఎలాగో చేయరు, వాళ్ళవి చాలా డీసెంట్గాను తీసుకునే సబ్జెక్ట్ కూడా చాలా ఏదైనా క్లారిటీ ఉన్న సబ్జెక్ట్స్ మీదనే వాళ్ళు ఎప్పుడు ఈటీవీ వాళ్ళ ఇది ఉంటుంది, న్యూస్ ఉంటుంది.
అవును.
అలాంటి దాన్ని వచ్చి ఈటీవీ మీద ఆ నెపం నెట్టడం కూడా నిన్న జరిగింది. సో ఖచ్చితంగా వాళ్ళు కూడా ఖండించారు, ఆ యాజమాన్యం కూడా ఖండించింది.
ఓకే.
అట్లాగా వాళ్ళ ఫేక్ న్యూస్లు మనం చేసుకుంటున్నారు. మనకు టీవీ ఛానల్సే కానివ్వండి, ఎవరైతే సర్వే చేస్తున్నారో వాళ్ళు ఓపెన్గా ఇస్తున్న స్టేట్మెంట్, మనం ఎక్కడ సర్వే చేసుకుంటాం అవసరం లేదు.
అంటే కొన్ని సర్వే సంస్థలు అయితే జగన్ గారికి అనుకూలంగా ఉన్నాయని, అంటే ఆయనే కొన్ని కొన్ని సంస్థలు కొనేశారు అని టాక్ అయితే ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
అలా అనుకుంటే ఇప్పుడు వీటిలో నేను చదివిన వాటిల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఛానల్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళు ఇవ్వలేదే. కాకపోతే కొంచెం ఏదో ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఒక 10 సీట్లు ఎక్స్ట్రా వేసి చూపెట్టచ్చు, కానీ అంతకు మించి అయితే గెలవందాన్ని గెలుస్తుందని చెప్పుకుంటే రేపు పొద్దున వాళ్ళ సంస్థకి దెబ్బతింటారనేది వాళ్ళు అంటే రేపు ఎప్పుడు ఆ సర్వే వచ్చినప్పుడు నమ్మరు కదా, ఇది ఎప్పుడు ఒక ఛానల్ ఒక పార్టీకి కొమ్ము కాస్తుందనే ప్రజల్లోకి వెళ్ళిపోతే రేపు పొద్దున ఆ గవర్నమెంట్ రాదు, తర్వాత మనం సర్వే అవటం కష్టం అనుకుని కొన్ని ఛానల్స్ ఖచ్చితంగా అలాంటివి చేయవు. ఏదో ఒక 10 సీట్లు ఎక్స్ట్రా వచ్చినట్టు చూపెట్టచ్చేమో కానీ అంతకు మించి అయితే కూడా డెఫినెట్గా ఎక్కడా కూడా జరగదు.
ఓకే. ఇంక ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు తెలంగాణలో మనకు ఒక రచ్చ జరుగుతుంది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీతరావు గారిని ఇప్పటికీ అరెస్ట్ చేయడం, విచారణ చేయడం అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు andhra pradesh లో కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది ఎక్కువైపోయింది. అంటే చాలామంది ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. ఇప్పుడు లోకేష్ గారికి చూసుకుంటే యాపిల్ సంస్థ నుంచి ఆయనకి డైరెక్ట్ వాళ్ళ నుంచి ఒక మెయిల్ నోటిఫికేషన్ కూడా వెళ్ళటం జరిగింది. మీ ఫోన్ ట్యాపింగ్ చేయడానికి చూస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని నోటిఫికేషన్స్ ఇచ్చారు. దాని గురించి ఏం చెప్తారు?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక టీంనంతా అంటే డిపార్ట్మెంట్ అంతా కూడా దీనిలో ఎవరైతే చేస్తున్నారో అనేది కూడా ఇప్పటికే క్లారిటీ ఉంది. ఎవరెవరు చేపిస్తున్నారు, ఎక్కడ చేపిస్తున్నారు. తాడేపల్లికి రోజు ఈవినింగ్ అయితే రావటమే కానివ్వండి, ఆయనకి అంటే ఎవరెవరితో ఎవరో ఏం మాట్లాడారు మొత్తం రిపోర్ట్స్ ఆయనకి ఇంటి దగ్గరికి రావాలన్నమాట. సో ఒక టీంని అరేంజ్ చేసి పెట్టడమే కానివ్వండి, దీనిలో పెద్ద అంటే అధికారులందరూ కూడా దీనిలో కుమ్మక్కాయ చేస్తున్నారనేది ఇప్పటికే కొంతమందికి ట్రాన్స్ఫర్సే కానివ్వండి అవ్వటం మూలన కొంచెం అది ఇబ్బందిగా ఉంది. కానీ లోకేష్ గారిని అనేది అపోజిషన్ లీడర్ కాబట్టి ఆయన ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎవరితో ఏం మాట్లాడుతున్నారు ఏంటి ఇవన్నీ వచ్చి ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఏమైనా యూజ్ ఉంటుంది అనుకుంటున్నారు. ఖచ్చితంగా అది యూజే ఉంటుంది కదా, ఎందుకంటే లోకేష్ గారి ఫోన్ ట్యాపింగ్ జరిగితే మొత్తం పార్టీలో ఉన్న విషయాలన్నీ బయటపడతాయనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది కాబట్టి అందుకనే వాళ్ళు అది ట్రై చేస్తున్నారు.
అవును అవును.
కానీ అది యాపిల్ వాళ్ళు పంపించిన మెసేజే కానివ్వండి, అది కొంచెం జాగ్రత్త పడటానికి ఆయన యాపిల్ ఫోన్ వాడటం మూలాన కొంచెం జాగ్రత్త పడటానికి అవకాశం వచ్చింది. కానీ ఏదైనా ఇప్పుడు రేపు పొద్దున ఏదైతే తెలంగాణలో ఇప్పుడు ఎలాగైతే జరుగుతుందో అదేలాగా Andhra Pradesh లో కూడా ఇరుక్కునే అవకాశం అధికారులే కానివ్వండి, నాయకులే కానివ్వండి, చట్టం దృష్టిలో ఎవరు అతీతులు కారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ అయితే రేపు పొద్దున ఇవన్నీ ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది
అవును. అంటే లోకేష్ గారికి కాబట్టి ఈమెయిల్ పంపించడం, నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మిగిలిన కార్యకర్తలు కానీ లేకపోతే నాయకులు కానీ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నప్పుడు పరిస్థితి ఏంటండి?
ఖచ్చితంగా. ఎందుకంటే అందరివి జరుగుతూనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా జరుగుతున్నాయి. ఇప్పుడు అపోజిషన్ ఎమ్మెల్యేకి, ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఫోన్ ట్యాపింగ్స్ జరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తే కూడా ఈ మధ్య సో అపోజిషన్ లీడర్ కాంగ్రెస్ లీడర్లే కానివ్వండి, బీజేపీ లీడర్లకే కానివ్వండి, ఎంపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అందరి ఫోన్లు ట్యాపింగ్ జరిగాయి.
అవును.
బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ పెట్టుకొని మిగతా రెండు పార్టీల మీద చేశారు కదా.
అవును.
సో ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు అపోజిషన్ లీడర్లకి గెలవకుండా అవకాశం వాళ్ళు తీసుకుందామని అనుకున్నారు. కానీ అదేనేమో లాస్ట్ 5 years back వాళ్ళు మళ్ళా మెజారిటీ, అంత మెజారిటీ రావడానికి కారణం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది మనకు అర్థమైంది కదా. సో ఇప్పుడు కూడా అది కానీ అందుకే తక్కువ మెజారిటీ అయినా గెలిచారు కాబట్టి ఈ రోజు బయట పెట్టగలుగుతున్నారు అవన్నీ. సో దాని మూలన చాలా మంది అధికారులందరూ జైలుకి వెళ్ళటం చూస్తున్నాం. ఇంకా అదేలాగా అదే పరిస్థితి ఏపీలో కూడా రిపీట్ అవుతుంది. ఖచ్చితంగా అక్కడ కూడా అధికారులే కానివ్వండి, పొలిటీషియన్సే కానివ్వండి, వాళ్ళందరూ కూడా న్యాయపరమైన సమస్యలు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది.